హలో ఎవ్రీవన్, నేను లావణ్య కృష్ణ. Welcome to 64 కళలు. ఈరోజు ఈ వీడియోలో మీకు ఒక మంచి పన్నీర్ రెసిపీ చూపించబోతున్నాను. చపాతీ, పుల్కా, జొన్న రొట్టె దేంట్లోకైనా ఇది చాలా మంచి కాంబినేషన్. మేతి చమన్ చేయబోతున్నాను. బటర్ కానీ ఫ్రెష్ క్రీమ్ కానీ ఇలాంటివి ఏమీ లేకుండానే మనం టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాము. మేతి చమన్ కోసం మనం ఫస్ట్ ఒక కడాయి పెట్టుకోవాలి. దాంట్లో కొద్దిగా నూనె వేసుకొని, నూనె వేడెక్కిన తర్వాత దాంట్లోకి ఒక హాఫ్ స్పూన్ సోంపు వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఒక 8 నుంచి 10 వరకు జీడిపప్పు పలుకులు వేసుకొని, ఒక ఉల్లిపాయ, ఒక టొమాటో, 2 పచ్చిమిరపకాయలు ఇలా ముక్కలుగా కట్ చేసుకొని బాగా వేయించి పెట్టుకోవాలి. నా దగ్గర ముందే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కాబట్టి నేను ఇందులో వేయట్లేదు. మీకు కావాలంటే దీంట్లోనే కొంచెం అల్లం ముక్క, 4-5 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి ఉడికించుకోవచ్చు. ప్యాన్ మీద మూత పెట్టి మగ్గించుకోవాలి ఆవిరి మీద. మనం పాలక్ పన్నీర్ ఎక్కువగా చేసుకుంటూ ఉంటాము. మెంతాకుతో చేసేవి ఎక్కువగా తినని వాళ్ళ కోసమైతే ఇది ట్రై చేయొచ్చు. దీంట్లో మెంతి చేదు కానీ ఏమీ ఉండదు, చాలా ఫ్లేవర్డ్గా ఉంటుంది. మెంతి ఆకు తింటున్నామన్న ఫీలింగ్ అయితే ఉండదన్నమాట. టొమాటోలు, ఉల్లిపాయలు మగ్గుతున్న ఈ సమయంలో మనము ముందుగానే ఒలిచి పెట్టుకున్న ఈ మెంతాకుని బాగా వాటర్లో 2-3 సార్లు కడిగి పెట్టుకోవాలి. మెంతాకుని డైరెక్ట్గా పన్నీర్ కర్రీలో వేయకుండా ముందే కొంచెం నూనెలో ఇలా ఫ్రై చేసి వేసామంటే దాని చేదు తగ్గుతుంది. డైరెక్ట్గా కూడా వేసుకున్నా బాగుంటుంది, కానీ నూనెలో వేయించి చేయటం వల్ల దాని చేదు అనేది మనకి తెలియకుండా ఉంటుంది. ఒకేసారి పెద్ద కడాయి పెట్టుకొని కూర మొత్తంకి కావలసిన ఆయిల్ అంటే 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని దాంట్లో 2 బిర్యానీ ఆకులు వేసి అది వేడెక్కిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న ఈ మెంతాకును వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఎంత ఫ్రై చేస్తే అంత బాగుంటుందండి ఇది. ఇలా ఫ్రై అయిపోయి కలర్ మారుతుంది, కొంచెం మంచి అరోమా కూడా వస్తుంది. మెంతి ఆకును ఒకవైపు వేయించుకుంటూనే మరొక వైపు ముందుగా ఉడికించి పెట్టుకున్న టొమాటో, ఉల్లిపాయ ముక్కల్ని చల్లారిన తర్వాత 1.5 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అలా గ్రైండ్ చేసుకున్న ఈ టొమాటో ఉల్లిపాయ మిశ్రమాన్ని ఆల్రెడీ మగ్గుతున్న మెంతి ఆకులు వేసి బాగా కలుపుకోవాలి.
మనము నూనె ఎంత ఎక్కువ వేస్తే అంత టేస్ట్ వస్తుంది అని అనుకుంటాం, కానీ నిజమైన టేస్ట్ అంతా వేసే ఉప్పు, కారం, మసాలాలు ఎంత బాగా ఉడికించాము అన్న దాని మీదే డిపెండ్ అయి ఉంటుంది. టొమాటో మిశ్రమం అంతా వేసిన తర్వాత బాగా కలుపుతూ దాంట్లో చిటికెడు పసుపు, రుచికి తగినట్టు సాల్ట్, మనకి సరిపడే కారము, కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి. అవన్నీ కూరలో బాగా కలిపిన తర్వాత ఒక గ్లాసు వాటర్ పోసుకోవాలి. ఇలా బాండీకి అంచులకు అంటుకున్న దాన్ని అంతా మనము శుభ్రంగా మధ్యలోకి అనేస్తూ బాగా కలబెట్టేసి మూత పెట్టి దీన్ని 7 నుంచి 10 నిమిషాల వరకు మగ్గించాలి. మనం వేసిన కారము, నూనె అవన్నీ పైకి తేలేంత వరకు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇలా 2 నిమిషాలకి ఒకసారి మధ్య మధ్యలో మూత తీస్తూ మళ్ళీ ఒకసారి మొత్తం కలపెడుతూ కూరని ఉడికించుకోవాలి. కూర ఒకవైపు ఉడికిస్తుండగానే మనము 200 గ్రామ్స్ పన్నీర్ తీసుకొని ఇలా తురిమి పెట్టుకోవాలి. ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు. హాఫ్ పన్నీర్ని అలా, హాఫ్ పన్నీర్ని తురిమి వేసుకోవచ్చు. కానీ నేను ఇక్కడ మొత్తం పన్నీర్ని తురిమి వేస్తున్నాను. కూర కన్సిస్టెన్సీ చాలా బాగా వస్తుంది ఇలా తురిమి వేయటం వల్ల. పన్నీర్ వేసిన తర్వాత ఇలా బాగా కలబెట్టి దానికి ఉప్పు, కారం, మసాలా అంతా పట్టేటట్టు ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. కన్సిస్టెన్సీ చిక్కగా అనిపిస్తే ఒక 100 ml water వేసి మళ్ళీ కలపెట్టొచ్చు. చివరిగా కసూరి మేతి వేసి ఇంకొకసారి కలపెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేయడమే. మనకి వేడి వేడి మేతి చమన్ రెడీ అయిపోయినట్లే. మెంతాకుతో చేస్తున్నాం కదా,
ఇంకా కసూరి మేతి ఎందుకు అని మీకు డౌట్ రావచ్చు.
కసూరి మేతి కూరకి చివర్లో కొంచెం వేయటం వల్ల ఫ్లేవర్ ఎన్హాన్స్ అయ్యి టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు ఇక్కడ చూస్తున్నట్లుగా కూర బాగా ఉడికిందండి. మనం నూనె ఎక్కువగా తీసుకోలేదు కాబట్టి పైకి తేలే అంత మీకు కనిపించకపోవచ్చు. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన మేతి చమన్ ఇంట్లోనే మనం ఈజీగా చేసుకోవచ్చు. రెస్టారెంట్స్లో చేసే వాటికన్నా టేస్ట్ ఏమాత్రం తీసిపోదండి. మనం ఇందులోని మసాలాలు మగ్గించే విధానంలోనే టేస్ట్ అంతా వస్తుంది. ఈ వీడియో నచ్చినట్లయితే మీరు కూడా ఇంట్లో మేతి చమన్ చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.